ఆల్రెడీ నేను వీడియోలో చెప్పున్నాను కదా, రాముల వారి పందిళ్ళు చూడటానికి వెళ్తున్నాను, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానని. ఈవినింగే లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఈ వీడియోలో అయితే ఓన్లీ రెండు పందిళ్ళే చూపించగలిగాను. వన్ మినిట్లో ఎన్నని చూపిస్తాను చెప్పండి. అందులోనూ చాలా బాగా డెకరేట్ చేశారు, అన్ని క్లియర్గా చూపించాలి కదా. ఈ పందిరిని అయితే కంప్లీట్గా పూలు, ఆకులు, చెట్లతోటే అలంకరించారు. ఇంకా చెప్పాలంటే జంగిల్ థీమ్ అని చెప్పుకోవచ్చు. అమ్మవారు అయితే లేచి మనల్ని చూస్తున్నట్లే కనిపిస్తున్నారు కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. మీరు గమనించినట్టయితే ఫస్ట్ ఎంట్రన్స్ లో నుంచి రాముల వారి మండపం వచ్చిన దాకా కూడా గన్నేరు పూలు, మల్లెపూలు వీటితోటే ఒకే థీమ్ లాగా అలంకరించారు కదా. పందిట్లో రాముల వారి దర్శనం చేసుకొని బయటకు రాగానే లక్ష్మీ సమేతంగా విష్ణుమూర్తి అయితే ఇక్కడ మనకు కనిపిస్తారు.
వచ్చిన పిమ్మట కర్కాటక లగ్నమునందున చైత్రమాసపు శుక్ల నవమిన పునర్వసు నక్షత్రయుక్తమందున.
దివ్యమైన తేజస్సుతోటి, రమణీయమైన కాంతులతోటి, నీలమేఘ శ్యామవర్ణముతోటి, సుమనోహరమైన రూపంతోటి.
మాధవుడే.